U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే ఇప్పుడు రాజమౌళి వల్ల ఇండస్ట్రీకి మంచి జరిగిందా, చెడు జరిగిందా sir?
Sir, first of all industry అనేది ఉండదండి. ఇండస్ట్రీ అనేది మీడియా టర్మ్ అది.
ఓకే.
అందరూ ఎవరెవరి కంపెనీలు, ఎవరెవరి సినిమాలు వాళ్ళే.
అవును
అందరూ కంబైన్డ్ ఇండస్ట్రీ కోసం ఎవరు చేయరు కదా, ఎవరు చేయరు.
అవును అవును అవును
సో అక్కడ ఏమవుతుందంటే రాజమౌళి మూలానికి ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్ ఏం జరిగింది? ఒకటి అఫ్ కోర్స్ తెలుగు సినిమాకి ఇంత లెవెల్ ఉండొచ్చు, బ్రహ్మాండంగా ఉంటే ఇంత బ్రహ్మాండంగా కలెక్షన్స్ వస్తాయనేది ఒకటి ప్రూవ్ చేసాడు, ఒక బెంచ్ మార్క్ అది.
ఎస్.
ఇప్పుడు ఇదేమైందంటే చాలా రివర్స్ ఎఫెక్ట్లో ప్రొడ్యూసర్లు కొంత- చాలా మంది నాశనం అయిపోయారు రాజమౌళి వల్ల. ఇంత డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ, రెండు వందలు మూడు వందల కోట్లు పెట్టి ఉం? అలాంటప్పుడు రాజమౌళిని ఒక విధంగా బ్లేమ్ చేయొచ్చు. రాజమౌళి డైరెక్ట్గా చేయకపోయినా బ్లేమ్ చేయొచ్చు. కానీ నేనేమంటానంటే రాజమౌళి ఒక ఎక్స్ట్రాడినరీ చారిటబుల్ థింగ్ చేశాడు దాని వల్ల. ఎందుకు చారిటబుల్ థింగ్ అంటే, మన సినిమాలో ప్రొడ్యూసర్కి డబ్బులు పోయినాయి అంటాం. డబ్బులు ఎక్కడ పోయినాయి? ఎక్కడికి పోలా, వేరే వాళ్ళ జేబులోకి వెళ్ళి. అది టెక్నీషియన్స్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, వర్కర్స్ అవ్వచ్చు, various things associated with ecosystem of the ఫిల్మ్స్లో వాళ్ళందరి జేబుల్లోకి ట్రాన్స్ఫర్ అయింది, పోయింది ఇది ఒక్కడికే. అప్పుడు అప్పుడు ఏంటి, రాజమౌళి తనకు తెలియకుండానే చాలా మందికి ఎక్కువ డబ్బులు వచ్చేలాగా చేసాడు. అప్పుడు ఇండస్ట్రీ ఏం పోలా, ఇండస్ట్రీలో డబ్బులు ఎక్కడికి పోవు, ప్రొడ్యూసర్లు వస్తానే ఉంటారు. నేను నేను నైన్టీన్ నైన్టీ నుంచి అంటున్నా, ఇన్ని ఫ్లాప్లు అయిపోతే ప్రొడ్యూసర్లు రారు, అప్పుడు ఇండస్ట్రీ ఉండదు. అదేమి జరగదు ఎప్పుడు. ఎందుకంటే as long as the market is there, the production producers will be there.
Yes sir.
జనాలు టికెట్లు కొంటున్న వరకు ప్రొడ్యూసర్లు రాకుండా ఉండరు.
అవును, అంటే ఈ మధ్య కొత్త
అప్పుడేంటి కాదు, ఇప్పుడు చూడండి మీరు, ఇది అర్థమైతే లేదు నేను చెప్పేది. ఏ ప్రొడ్యూసర్ అయినా అది ఫెయిల్ అయ్యి డబ్బులు పోతే ఆ డబ్బులు వేరే వాళ్ళ జేబుల్లోకి వెళ్ళి, సో అది redistribution of wealth. It's very big thing in democracy.
అదే కార్ల్ Marx మాట ఉంది కదా, సంపద పంపిణీ జరగాలి.
Capitalism capitalism సంపద పంపిణీ. సో అప్పుడు రాజమౌళి తనకు తెలియకుండానే చారిటీ కూడా చేశాడు.
బట్
అంటే బాగా డబ్బులు అంది వాళ్ళందరి దగ్గర ఏమంటారు దాన్ని, అన్ని డబ్బులు కూడబెట్టుకుని ఉన్నవాళ్ళని వాళ్ళతోటి వేరే వేరే వాళ్ళకి ఇప్పించాడు.
దగ్గరుండి
యా, దగ్గర ఉండి కదా, దూరంగా ఉండి. యా.
తర్వాత ఇప్పుడు రాజమౌళి గారి స్కూల్లో ఒక్కొక్క హీరోని తీసుకుంటే వాళ్ళు ఇయర్స్ టుగెదర్ బ్లాక్ అవుతున్నారు sir. That is the biggest complaint on him prevailing in the film industry.
అంటే సార్, ఎవరి అసలు ఫర్ సినిమా అనేది రాజమౌళి డెసిషన్, ఎవరైతే హీరో చేస్తున్నారో తన డెసిషన్.
తన decision.
వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు ఎవరు? ఇప్పుడు Rajamouli is not obligated to them, the hero is not obligated to them.
They are not obligated to Raju. Yes,
Who the hell are they to complain? And they and their intention is to maybe create ten times bigger than Bahubali.
బాహుబలి చేసిన సర్వీస్ ఎవరు దాన్ని కాదన్నారు కదా.
ఎవరు?
దానికి is going to take another leap.
Indisputable fact.
Another leap తీసుకుంటాడు.
లీప్ తీసుకు
ఆ లీప్ కోసం తను తన హీరో తన టైము తన ఎఫర్ట్ అంతా ఇస్తున్నాడు రాజమౌళి మీద నమ్మకంతో. ఇంక వేరే వాళ్ళకి ఎందుకు నొప్పి?
ఉమ్, చాలా చోట్ల ఇది ఒక డిస్కషన్ అండి. కొన్ని ఆఫీసుల్లో హీరోలు దొరకకుండా చేస్తాడు, పట్టుకున్నాడంటే మూడు నాలుగేళ్ళు వదలడు.
Hmm. వీళ్ళందరూ పని లేని వాళ్ళు సార్.
పని
అంటే వాళ్ళకి ఆ రాజమౌళి వాళ్ళ గురించి మాట్లాడే అంత సెన్స్ ఉంటుందని నేను అనుకోవట్లేదు.
అంటే ఇప్పుడు మీ